తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారుల యూనియన్ టీఎన్జీఓ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. గురువారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ సమావేశ మందిరంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతిని వెలిగించి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే అన్ని రంగాల్లో అద్భుత విజయాలు సాధించగలరని తెలిపారు. ఉద్యోగాల్లో ఉన్నత మహిళలు ఇంటి పనులు, విధులకు సమర్థవంతంగా నిర్వహిస్తూ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టుకోవాలన్నారు. మహిళా సాధికారత కోసం ప్రభుత్వం అనేక ప్రోత్సాహకాల కార్యక్రమాలు అమలు చేస్తోందని, ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం సదుపాయం, క్యాంటీన్లు, యూనిఫామ్ కుట్టే బాధ్యతలు మహిళలకు అప్పగించడం వంటి కార్యక్రమం తీసుకుంటుందని వివరించారు. ఈ వేడుకల్లో అదనపు కలెక్టర్ అంకిత్ కిరణ్ కుమార్, జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బి, జిల్లా పౌర సంబంధాల అధికారిని నార్ల పద్మశ్రీ, బీసీ సంక్షేమ శాఖ అధికారిని కృష్ణవేణి, టీఎన్జీఓ జిల్లా సంఘం అధ్యక్షుడు సుమన్, కార్యదర్శి శేఖర్ పాల్గొన్నారు. సందర్భంగా వివిధ రంగాల్లో కృషి చేసిన మహిళా ఉద్యోగులను ఘనంగా సన్మానించారు.
సత్కరిస్తున్నారు మన మాననీయ జిల్లా కలెక్టర్ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను మీ అందరికీ. కళకళలాడుతున్న అక్క చెల్లెళ్ళ చిరునవ్వుతో ఒక రాఖీ పండగలాగా, ఒక అన్నయ్యలాగా వచ్చి దీవించినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మేడం పారిజాతం మేడం గారిని సత్కరిస్తున్నారు వారికి.
అనురాధ అంగన్వాడీ టీచర్స్ వేదికపైకి రావాల్సింది.
శ్రావణి గారు సిపిఓ ఆఫీస్ నుంచి, గీతారెడ్డి గారు అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి, మంగా గారు డిఆర్డిఏ ఐకేపీ నుంచి, గీతారెడ్డి మేడం గారు అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి,
డిసైడ్ అవుతామో, స్ట్రాంగ్ గా ఉంటామో, సో అప్పుడు ఆటోమేటిక్ గా అనుకునేవి సాధించగలుగుతాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది ఏదైనా అంటే ఎడ్యుకేషన్ అయినా అవ్వచ్చు, ఏదైనా బిజినెస్ పరంగా అవ్వచ్చు, ఏ సెక్టార్ లోనైనా కూడా ఫస్ట్ మనము చెయ్యగలము అనే ఒక డెడికేషను, ఆ కాన్ఫిడెన్స్ ఉంటేనే మనము చేయగలుగుతాము. సో మనకి ఈవెన్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము కూడా ఐఏఎస్ క్రాక్ చేయగలమా అంటే చేస్తాము అనే పట్టుదలతో చదివితేనే మేము ఈ స్థాయికి వచ్చాము. సో స్టార్ట్ చేసినప్పుడు మాకు రాదు, మేము చేయలేము అనుకుంటే అది ఎప్పటికీ కాదు. సో మనకి గవర్నమెంట్ ఎన్నో అంటే చాలా ఫెసిలిటీస్ ఇస్తుంది. ఈవెన్ లోన్స్ పరంగా కానీ వివిధ మార్గాల ద్వారా చాలా మనకి మహిళలను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. సో మహిళలందరూ కూడా అవకాశాన్ని ఖచ్చితంగా అందుకోవాలి, వాటిని వాడుకోవాలి. సో అప్పుడు ముందుకొస్తేనే మీరు ఖచ్చితంగా అంటే నిజమైన మనకి మహిళా దినోత్సవం అనేది ఎవ్రీడే అనేది ఉంటుంది. సో అందరు కూడా అంటే ఏదో ఈ ఒక్క మహిళా దినోత్సవం రోజే మా గురించి మాట్లాడతారు, మాకు ఈ ఫెలిసిటేషన్ చేస్తారు అనే కాకుండా, సో ఏదైతే మనకి గవర్నమెంట్ స్కీమ్స్ అవన్నీ ఇంట్రడ్యూస్ చేస్తున్నదో సో అవన్నీ కూడా మీకు అందే విధంగా 365 డేస్ కూడా మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department, అదేవిధంగా డిఆర్డిఓ, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎప్పుడు మేము పనిచేస్తూ ఉంటాము. సో కాబట్టి మీరందరూ కూడా మీరు అనుకున్న అచీవ్మెంట్స్ సాధించాలి. ముఖ్యంగా మీరు ఆర్థికంగా అదేవిధంగా మానసికంగా కూడా దృఢంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.